హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 60 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు కేంద్రం నుండి మరో గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడు మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే కేంద్రం నుండి వచ్చే ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వం త్వరలో అందరినీ కలుపుకొని కొత్త సార్వత్రిక పెన్షన్ పథకాన్ని ప్రవేశపెడుతుందని గత కొన్ని రోజులుగా అనేక నివేదికలు వస్తున్నాయి. ఈ కొత్త పథకాన్ని యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ అని పిలుస్తారు. వృద్ధాప్యంలో పౌరులందరికీ కూడా ఆర్థిక భద్రత కల్పించడమే యూనివర్సల్ పెన్షన్ పథకం లక్ష్యం. ఇక ఈ పథకం ద్వారా జీతాలు పొందే ఉద్యోగులు, అసంఘటిత రంగంలోని కార్మికులు, స్వయం ఉపాధి పొందుతున్నవారు, గిగ్ కార్మికులకు కూడా పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. ఈ ప్రాజెక్ట్ ఒక స్వచ్ఛంద ప్రాజెక్ట్ అవుతుంది. దీని అర్థం ఉద్యోగులు తమ ఇష్టానుసారంగా పాల్గొనవచ్చు. అయితే ప్రభుత్వం నుండి ఎటువంటి ఆర్థిక సహకారం ఉండదు. ఈ ప్రాజెక్టు కోసం కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రతిపాదనను సిద్ధం చేయటం ప్రారంభించింది. ఇది అసంఘటిత రంగ కార్మికులకు, గిగ్ కార్మికులకు పెన్షన్ సౌకర్యాలను కూడా అందజేస్తుంది. భారతదేశంలో వృద్ధుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. ఇది సమాజం, ప్రభుత్వం రెండింటిపైన ప్రభావం చూపుతుంది. అయితే 2036 నాటికి 60 ఏళ్లు పైబడిన వారి సంఖ్య 227 మిలియన్లకు చేరుకుంటుందని అంచనా. ఇది దేశం మొత్తం జనాభాలో 15% అవుతుంది. ఇక సార్వత్రిక పెన్షన్ పథకం అనేది వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను కల్పిస్తూ ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి శ్రమయోగి మంధన్ యోజన వంటి వివిధ పెన్షన్ పథకాలను అమలు చేస్తూ ఉంది. ఈ పథకాల కింద 60 సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ అనేది లభిస్తూ ఉంది. ఈ పథకం వృద్ధాప్యంలో క్రమం తప్పకుండా ఆదాయం పొందేలా చేస్తుంది. ఇది వృద్ధులకు ఆర్థిక భద్రతను అందిస్తుంది, ఆర్థిక ఇబ్బందులను కూడా నివారిస్తుంది. ఇక ఈ పెన్షన్ పథకంలో నమోదు వ్యక్తి ఎంపికపై ఆధారపడి ఉంటుంది. ఇది ప్రజలకు మరింత స్వేచ్ఛను ఇస్తుంది. ఇది ఒక స్వచ్ఛంద ప్రాజెక్ట్. దీని ద్వారా ప్రభుత్వం ఇప్పటికే ఉన్న పెన్షన్ పథకాలన్నీ కూడా ఒకే గొడుగు కిందకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఇది మరింత ప్రాప్యత, ఉపయోగకరంగా చేస్తుంది. అలాగే ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం ఎటువంటి సహకారం అందించదు. అందువల్ల ఇది ప్రభుత్వంపై పెద్ద ఆర్థిక భారాన్ని మోపదు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్, జాతీయ పెన్షన్ వ్యవస్థ వంటి ప్రస్తుత పథకాలు ప్రభుత్వం సంస్థల నుండి వివరాలను అందిస్తుంది. చివరగా ఈ పథకాన్ని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కిందకు తీసుకువస్తారని నివేదిస్తుంది. ఈ కొత్త పెన్షన్ పథకం ఇప్పటికే ఉన్న కొన్ని ప్రధాన పెన్షన్ పథకాలను అనుసంధానిస్తుందని చెప్తూ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.